నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాజకీయాలు ఎట్లున్నాయని ఒక్క మాటలో అడిగితే కర్రుగాల్చి వాత పెట్టేటట్టున్నాయి. ఎందుకంటే ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ అయినా విపక్ష పార్టీ బీఆర్ఎస్, నువ్వెంత అంటే నువ్వెంత, సవాలుకు ప్రతి సవాలుకు తారాస్థాయికి చేరుకున్నాయి. దీంట్లో ప్రధానంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలను తెలంగాణ ప్రాంత ప్రజలు చాలా స్పష్టంగా చూస్తున్నారు. ఏం జరుగుతున్నది, ఎట్లుంటున్నాయని చూస్తున్నారు. నేను సై అంటే వాళ్ళు ప్రతి సవాల్ అంటారు, సవాల్ అంటే తొడలు కొడుతున్నారు. ఎంత స్థా తారాస్థాయికి చేరినాయంటే రెండు రాజకీయ పార్టీలను చూసి అసలు తగ్గేదేలే అన్నట్టుగా ఇటు B R S working president Revanth Reddy మీద సై అంటూ కయ్యానికి కాలు దువ్విన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ప్రభుత్వ ప్రజా వ్యతిరేకత అంటే ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం మీద తెలంగాణలో ఉండే ప్రతి ఓటరు కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు చేస్తున్న మొత్తం తప్పిదాలన్నీ కూడా వైఫల్యాలపై ఒంటి కాలుపై లేస్తూ రేవంత్ సర్కారును తూర్పారబడుతున్నారు. అంతేకాదండి, తెలంగాణలో విసిరే సవాళ్ళకు కానీ దాంతోపాటు ప్రతి సవాళ్ళు కానీ మళ్ళీ వెనువెంటనే ఇద్దరు రెండు పార్టీలు కౌంటర్లకు ప్రతి కౌంటర్ ఇస్తూనే పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే కొన్ని రోజుల నుంచి అంటే కొద్ది రోజుల నుంచి ఎల్బీ స్టేడియంలో రైతు సంక్షేమం చర్చకు రావాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి సవాల్ విసిరింది. క్షణాలలోనే, ఎంత క్షణాలు గడవక ముందుకే రెడీ అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నాడు. డేటు టైము ఫిక్స్ చేయి, లాక్ చేసేసేయి, నేను వస్తా, లేదంటవా ఎనిమిదో తారీఖు ఉదయం పదకొండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లకు రా అంటూ ఆడ డిబేట్ పెట్టుకుందాం, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. నువ్వు సవాల్ విసరడం దానికి నేను సవా ప్రతి సవాల్ విసరడం కంటే ఇద్దరం అడగుకొని చర్చిద్దాం, ఎవరు కరెక్టు, ఏ పార్టీ కరెక్టు, ఏం కథ అనేది తెలుస్తుంది. ఇక్కడ సవాల్కు సై అని ప్రతి సవాల్కు నై అని ఏది మొత్తం నోటికొచ్చినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదనే కోణంలో పోతుంది. అయితే మొత్తానికి నిన్న జరిగిన ఎపిసోడ్ మొత్తం మనం చూస్తున్నాం, ఎవ్వరు తగ్గేదేలే అన్నట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే కనబడింది. దీంట్లో ప్రధానంగా ఆ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి కొద్ది క్షణాలలోనే అంటే రైతు సంక్షేమం మీద చర్చకు రానంగానే వీళ్ళు సై అని పూర్తి స్థాయిలో కూడా ఏది సోమాజిగూడ ప్రెస్ క్లబ్లకు వెళ్ళిళ్ళు.
ముఖ్యమంత్రి గారికి మర్యాదగా తువ్వాలేసి దాని మీద రాసి నీకోసం ఇంతమంది పెద్దోళ్ళు నిలబడి, మాజీ హోంమంత్రి గారు, ఇగో మాజీ అడిషనల్ డీజీపీ గారు, మాజీ మంత్రులు, మా రాజ్యసభ సభ్యులు, మా ఎమ్మెల్యేలు అందరూ నిలబడి నీకోసం కుర్చీ వేసి అర్ధగంట ఎదురు చూసినాం. నీకు నీ కుర్చీకిచ్చే గౌరవం నీకు ఇచ్చినాం. కానీ ముఖ్యమంత్రి గారు, మీరు గౌరవాన్ని నిలుపుకునే పద్ధతిలో లేరు. మీరు మీ మాటలు, మీ రోత చేష్టలు ఇవన్నీ తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. పెద్దలు కేసీఆర్ గారిని మీరు ఎట్లా ప్రతిరోజు దుర్భాషలాడుతున్నారో ప్రపంచం మొత్తం చూస్తా ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, నువ్వు నాలుగు రోజులు మోసాలు చేసి తప్పించుకోవచ్చు గాక, నాలుగు రోజులు ఇట్లనే డైలాగులు కొట్టి తొడగొట్టి గతంలో తప్పించుకున్నట్టే తప్పించుకోవచ్చు గాక, ఆయన ముఖ్యమంత్రి గారికి సవాల్ చేసుడు పారిపోడు కొత్తేం కాదు.
వెళ్ళిన తర్వాత ఆడ చర్చ గూకున్న కేటీఆర్ ఏమన్నాడంటే సవాల్ విసరడం కాదు, అన్నంత పని చేసేసిండు. పోయిండు అక్కడ కుర్చేసుకున్నాడు, ముఖ్యమంత్రి గారికి ఒక కుర్చేసిండు, తెల్ల టవలేసిండు, దాని ముంగట దాని మీద పేపర్తోని ముఖ్యమంత్రి గారు రండి అని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ స్వాగతం పలికింది. ఇటు రైతు సంక్షేమం మీద రేవంత్ సర్కార్ అంటే రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో తాను సవాల్ విసిరితే దానికి పూర్తిగా కూడా ఏది కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ఇక్కడ ప్రెస్ క్లబ్ దగ్గరికి వెళ్ళి అక్కడ కుర్చేసి ఆ టవల్ మీద ఆ ఏదైతే స్టిక్కర్ అతకబెట్టి ముఖ్యమంత్రి కుర్చీ అని ఆయన కోసం ఎదురు చూడడం కోసం కూర్చున్నాడు. ఇటు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనుచర వర్గం అందరూ కూడా అక్కడికి వచ్చిళ్ళు. అయితే ఆ మీటింగ్లో ఏం జరిగిందంటే సోమాజిగూడ ప్రెస్ ప్రెస్ క్లబ్లో ప్రత్యేకంగా చేరైతే ఏర్పాటు చేసిల్లు కదా, అందరి చూపే అటువైపు పోయింది. ఎందుకంటే ముఖ్యమంత్రి వస్తారా రారా, స్పెషల్ అట్రాక్షన్గా కుర్చీ అవుతున్నది. అంతేకాదండి, పూర్తి స్థాయిలో కూడా మా మాట ప్రకారం నేను వచ్చిన దమ్ముంటే మీరు రావాలంటూ సీఎం రేవంత్కు కేటీఆర్ ప్రతి సవాల్ అయితే ఇసిరిండియా. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉండడంతో మంత్రులు ఎవరైనా సరే, అది ఏ మంత్రి అయినా పర్లేదు, వచ్చిన వారితో అయినా రైతుల సమస్యల మీద చర్చించేందుకు రెడీ అని కేటీఆర్ మళ్ళొక్కసారి బాంబు వేల్చిండు అక్కడ ఉండే. ఇక సీఎం రేవంత్ రెడ్డి రైతు సమస్యల మీద చర్చిద్దాం రమ్మంటే తోక ముడిచి తప్పించుకొని ఢిల్లీకి పారిపోయిండని కేటీఆర్ పూర్తి స్థాయిలో ఆయన మీద అపవాదు పడ్డది. ఇక రేవంత్ రెడ్డి వస్తాడా ఢిల్లీలో ఉండే, అయినా సరే సవాలు విసరడం, బురద జల్లడం, పారిపోవడం మీకు మొదటి నుండి అలవాటైపోయింది అంటూ కాంగ్రెస్ పార్టీలను ఎద్దేవా చేసిండు కేటీఆర్. ఇక మనం దీంట్లో లోతుగా పోతే ఏం జరిగింది అనేది ఒకసారి ఆలోచిద్దాం. కొడంగల్లోనైనా జూబ్లీహిల్స్ ప్యాలెస్లోనైనా చర్చకు రెడీ. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లకు వెళ్లే ముందు తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ ఈ మూడు ముక్కలు చెప్పిండు.
గతంలో కూడా ఇట్లాగే కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేసి తప్పుకుంటాను, మూడు నెలల్లోనే మాట మార్చి మళ్ళీ పార్లమెంట్ లో పోటీ చేసినాం. అట్లాగే హైదరాబాద్ జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ కనుక సొంతంగా గెలిస్తే నేను రాజకీయాలు సన్యాసం తీసుకుంటాను, అప్పుడు మాట తప్పినావు. అందుకే నీ మాట మీద నమ్మకం లేదు కాబట్టే మేమే చెప్పినాం, మా పార్టీ తరఫున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం, ఆ ప్రెస్ క్లబ్ కు మీరు రండి పదకొండు గంటలకు జూలై ఎనిమిది తారీఖు నాడని చెప్పినాం.
ఏమని ముఖ్యమంత్రి ముచ్చట పడితే తాను చర్చకు సిద్ధమని కేటీఆర్ చాలా స్పష్టంగా చెప్పాడు. గతంలో ఎన్నోసార్లు సవాలు విసిరి తప్పించుకొని పోయిన విషయాన్ని కూడా మళ్ళా గుర్తు చేసిండు కేటీఆర్. కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాలు చేసి ఆరు నెలలు తిరగక ముందుకే మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ పోటీ చేసిండు. ఈ విషయం మనందరికీ తెలుసు కదా. దాంతోపాటు హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలలో బీఆర్ఎస్ గెలిస్తే రాజకీయాల నుండి తప్పుకుంటా అంటూ కూడా చెప్పిన మాట మీ అందరికీ తెలుసు కదా.
అందుకే నువ్వు మాట మీద నిలబడే మనిషి కాదు. కాబట్టి మీ కోరిక మేరకు మీ కొడంగలైనా పర్లేదు, మీ కొండారెడ్డిపల్లి అయినా పర్లేదు, లేదా మీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ అయినా పర్వాలేదు, లేకపోతే అంబేద్కర్ చౌరస్తానైనా, చివరికి అసెంబ్లీలోనైనా చర్చకు సిద్ధం అంటూ కేటీఆర్ చాలా స్పష్టంగా చెప్పిండు. కాదు పోదు అంటే న్యూట్రల్ వేదిక, అదే ప్రెస్ క్లబ్ ఉంది కదా, సోమాజిగూడ ప్రెస్ క్లబ్, అక్కడికైనా మేము వస్తామంటూ కూడా చెప్పిండు. రేవంత్ సవాల్ను స్వీకరించి జూలై ఎనిమిదిన ఉదయం పదకొండు గంటలకు చర్చ జరిపేందుకు ప్రెస్ క్లబ్ను ఆ ముందే బుక్ చేసిళ్ళు బీఆర్ఎస్లు. సీఎంకు సవాల్ విసిరిన స్వీకరించి కొడంగల్లో రైతు బంధు అందని ఆరు వందల డెబ్బై మంది రైతుల జాబితాతో సహా రుణమాఫీ కాని రైతుల వివరాలు, ఎగ్గొట్టిన బోనసు, రైతు శ్రేయస్సుకు సంబంధించిన ప్రతి అంశం మీద చాలాసేపు చాలా క్లారిటీగా చర్చించేందుకు బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా రైతు సమస్యల మీద అధికారికంగా సమాచారం తీసుకొని ప్రెస్ క్లబ్లకైతే నేను వచ్చినా ఇక్కడ కూర్చున్నా. సరే ఇక నువ్వు వత్తలు, మళ్ళా డేటు, టైము, ప్లేసు మీరు చెప్పినా సరే మళ్ళాసారి చర్చకు రెడీ. ఒకవేళ ఇప్పుడు వీలు కాలేదని చెప్తారు కదా, మరో రోజైనా సరే తాము చర్చకు సిద్ధమని కేటీఆర్ మళ్ళా కుండబద్దలు వచ్చిండు. ఇక మీరు చెప్పిన సమయానికి తేదీ నాడే రెడీగా ఉంటామని చాలా స్పష్టంగా చేశారు. ఏనాడు చర్చకు వచ్చినా రైతులకు కాంగ్రెస్ చేసి కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలన్నింటినీ ఎండగట్టేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే దమ్ముంటే మళ్ళా చర్చకు రమ్మన్నాడు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ చర్చ అయిపోగానే మళ్ళొక్కసారి కేటీఆర్ సవాల్ విసిరేండు. రైతుల సబ్జెక్టే కాదు, తెలంగాణ యువత సబ్జెక్ట్ అయినా, అశోక్ నగర్లో ఛాయా అడ్డా మీదనైనా, రాహుల్ గాంధీతో చెప్పించిన రెండు లక్షల ఉద్యోగాల పైన మాట కానీ, ఆడబిడ్డలకు ఇస్తానన్న నెలకు రెండు వేల ఐదు వందల హామీల మీద పూర్తి స్థాయిలో చర్చించేందుకు మేము సిద్ధం, మీరు సిద్ధమా అంటూ రేవంత్ రెడ్డికి మళ్ళా సవాల్ పెట్టిండు. ఆయన చెప్పిన ఆయా అంశాలన్నింటినీ కూడా చర్చించేందుకు తాము సిద్ధమని కేటీఆర్ తేల్చి చెప్పిండు కదా. అంతేకాదండి, మేం ప్రజా సమక్షంలో తటస్థ వేదిక మీద చర్చిద్దాం, మళ్ళొక్కసారి చర్చిద్దాం, దాంట్లో ఏముంది, లేదు కాదు కూడదు అనుకుంటే ఒకవేళ అసెంబ్లీలో చర్చ చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పారు. కానీ గతంలో ఫార్మాసిటీ కానీ ఫార్ములా ఈ రేస్ కానీ సమస్యలను లేవనెత్తిన సందర్భాలలో అధికార పక్షం తమ మైక్ కట్ చేసిందని సీనియర్లు కానీ మాజీ మంత్రులు కానీ మాట్లాడి ఆరేడు సార్లు మైక్ కట్ చేసిన ఉదంతాలు చాలా ఉన్నాయని కేటీఆర్ స్పష్టంగా చెప్పిండు. ఇప్పుడు అసెంబ్లీలో చర్చ పెట్టి మళ్ళీ మైక్ కట్ చేయకుండా మాట్లాడే సమయం ఇస్తే ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి మాటిస్తే చర్చించేందుకు బీఆర్ఎస్ పార్టీ రెడీ ఉంది. అయితే తమ ప్రతిపాదికను ఒప్పుకోవాలని పాపం కేటీఆర్ డిమాండ్ చేసేసిండు. ఎవరికి? రేవంత్ సర్కార్కు డిమాండ్ చేసిండు. అయితే కేసీఆర్ ఎందుకు, మేం చాలు, దమ్ముంటే చర్చకు రాండి, ఏమున్నదల్లా, ఇక రైతుల సంక్షేమం మీదనే చర్చించడానికే రేవంత్ స్థాయికి కేసీఆర్ అవసరం లేదన్నారు. ఎందుకు అవసరం? ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో చాలా మంది ఉన్నాం, మాతో చర్చించు. రేవంత్కు కేటీఆర్ మరోసారి సవాలు విసరడంతో సీఎం చర్చ ఎక్కడ పెట్టినా ఓకే, చర్చ కోసం అవసరమైతే రేవంత్ తన ఇంటికి రమ్మన్నా వెళ్తానని నిన్న కేటీఆర్ చెప్పడంతో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా కుదేలైపోయింది. చర్చించే సత్తా లేకపోతే మరోసారి సవాళ్ళు విసరద్దని కేటీఆర్ కర్రగాల్చి వాత కూడా పెట్టిండు. లేదా క్షమాపణ చెప్పమన్నాడు. కరెక్టే కదా, రేవంత్ రెడ్డి హామీలు అమలు చేయకుండా రంకెలు వేస్తున్నాడు అని కేటీఆర్ చాలా సందర్భాలలో మండిపడ్డారు. మళ్ళీ నిన్న కూడా గదే అయింది. ఆరు గ్యారెంటీలు పక్కన పెట్టిండు, అమలు చేస్తామంటూ బాండు పేపర్లో రాసిచ్చారు. ఇప్పుడు అవి కూడా ఎటుపోయాయో తెలియదు, ఎవరన్నా ప్రశ్నించినా కూడా దానికి సమాధానం లేదు. ఇక నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ సాధిస్తే మన రేవంత్ పాలనలో ఏమైపోయింది? నీళ్ళేమో ఆంధ్రాకు పోతుండే, నిధులేమో ఢిల్లీకి పోతుండే. దాని మనందరి నియామకాలు వాళ్ళ యొక్క ప్రియ శిష్యులకు ఇచ్చుకోబట్టే. ఇక ఎరువుల బస్తాల కోసం రేవంత్ ఢిల్లీకి వెళ్ళలేదు. ఢిల్లీ పెద్దల కోసం ఏ బస్తాలు తీసుకెళ్లిర్రో అందరికీ తెలుసు అంటూ కేటీఆర్ చెప్పిండు. ఇందిరమ్మ రాజ్యం అంటే అణిచివేతలు, అక్రమ కేసులు అంటూ కేటీఆర్ చాలా క్లారిటీగా కూడా చెప్పేశాడు. ఏంది అంటే ప్రజలు సిద్ధంగా ఉన్నారు, అందరికీ తెలుసు, ప్రజలు కర్రగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తంగా ఏం చెప్పిండంటే మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడైనా చర్చకు రెడీ. చివరికి రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్తానంటూ కేటీఆర్ చేసిన ఈ యొక్క మరొకసారి సవాల్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కాకారేపుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి మునుముందు ఎలాంటి సవాళ్ళు వస్తాయా, ప్రతి సవాళ్ళు వస్తాయా, స్వారీలు చెప్తారా, ఇంతటితో క్లోజ్ అవుతుందా, వేచి చూద్దాం.